కాపరంటే కాయువాడు, పరలోక శిక్షకుడు, రిపేర్ చేసేటటువంటి వాడు. ఇప్పుడు మీరు ఎక్కడికి వెళ్తున్నారంటే ఏ పనిలోకి వెళ్తున్నారు? రిపేర్ చేసే పనిలోకి వెళ్తున్నారు. చెప్పండి, ఏ పనిలోకి వెళ్తున్నారు చెప్పండి? రిపేరు. సురేష్ గారు రిపేర్ చేయాలి నువ్వు. ఆ రాములు గారు రిపేర్ చేయాలా? బర్నబాస్ గారు రిపేర్ చేయాలా? హనుమంత్ గారు రిపేర్ చేయాలా? మీరందరూ రిపేర్ చేసే పనిలోకి వెళ్తున్నారు. పరలోకానికి ఆ ప్రజలను నడిపించే పనిలోకి వెళ్తున్నారు. అంతేకాదు, చెదిరిపోయినటువంటి గొర్రెలను సమకూర్చే పనిలోకి వెళ్ళబోతున్నారు. అంతేకాదు, అనేకమైనటువంటి ప్రజలను రిపేర్ చేసేటటువంటి పనిలోకి మీరు వెళ్ళబోతున్నారు. ఇప్పుడు షెడ్ ఓనర్ ఎవరు చెప్పండి? ఎవరు? నువ్వా? నేనా? నేనే అని చెప్పండి అందరూ ఒకసారి. ఎవరు? దానికి ఓనర్ నువ్వే, దానికి హీరో నువ్వే, రిపేర్ చేసేటటువంటి వ్యక్తి కూడా నువ్వే. కానీ రిపేర్ చేయాలంటే ఖచ్చితంగా ఏ జ్ఞానం ఉండాలంటే దైవ జ్ఞానం మనకు ఉండాలి. మన సొంత జ్ఞానంతో రిపేర్ చేయలేని గుర్తుపెట్టుకోండి. కొన్ని బండ్లు రిపేర్ అవ్వవు, ఎంత చేసినా అవ్వవు. ఎందుకంటే వాడికి బుర్ర పని చేయదు, ఏం చేయాలో అర్థం కాదు, ఏ సామాన్ చేయాలో అర్థం కాదు. కానీ నువ్వు రిపేర్ చేయాలంటే దైవ జ్ఞానం నీ బుర్ర నిండా నిండిపోవాలంతే. ఏ జ్ఞానం ఉండాలండి? దైవ జ్ఞానం ఉండాలి. బైబుల్ నీ బుర్రలో ఉండాలి, నా బుర్రలో ఉండాలి. ప్రార్థన ఉండాలి, పరిశుద్ధాత్మ ఉండాలి, అభిషేకం ఉండాలి, దేవుని శక్తి ఉండాలి. ఎప్పుడైతే ఇవన్నీ మనలో ఉంటాయో ఎటువంటి బండి వచ్చినా చెప్పండి, ఎటువంటి బండి వచ్చినా దాన్ని ఏం చేస్తాం? రిపేర్ చేసేస్తాం. ఇక రిపేర్ చేసిన దానికి ఇంకా ఏం రాదు, మళ్ళీ బోర్ రాదు అంతే. చెప్పండి, మళ్ళీ బోరు బోర్ రాకుండా రిపేర్ చేయడానికి దేవుడు మీకు అభిషేకం అనుగ్రహించును గాక. ఆమేన్. కనుక దేవుని బిడ్డలారా, మరి కంటెంపరరీ వరల్డ్లో, ప్రస్తుతం ఉన్నటువంటి ప్రపంచంలో దేవుని సేవ చేయాలంటే చాలా కష్టం, చాలా కష్టంగా మారిపోయింది. పరిస్థితులు అనుకూలంగా లేవు, ప్రతికూల పరిస్థితులు ఏర్పడతా ఉన్నాయి. సువార్త చెప్పడానికి ప్రతికూల పరిస్థితులు, వాక్యం చెప్పడానికి సువార్త ప్రతికూల పరిస్థితులు, కరపత్రికలు పంచడానికి ప్రతికూల పరిస్థితులు, నిలబడి బోధించడానికి ప్రతికూల పరిస్థితులు. ఈ పరిస్థితుల్లో మనము ప్రభు కొరకు నిలబడదుము గాక. నిలబడి ప్రభు కొరకు పనిచేసి అనేక ఆత్మలను ప్రభు రాజ్యం కొరకు సిద్ధపరచుదుము గాక. నేను ఎప్పుడు ఒక మాట అంటూ ఉంటాను, ప్రభు పని కొరకు ఒక అడుగు నువ్వు ముందుకేస్తే ప్రభు నీ కొరకు రెండు అడుగులు ముందుకేసుకొస్తాడు నిన్ను నడిపించడానికి. ప్రభుకి నీ చెయ్యడానికి నువ్వు ప్రయత్నం చేస్తే యేసు ప్రభు ఆయన ఇంకా ముందుకొచ్చి నిన్ను కౌగిలించుకొని నిన్ను నడిపించడానికి ముందుకు వస్తాడు ఆయన. అసలు నువ్వు చెయ్యటానికే ముందుకు రావే, అడుగేయడానికే ముందుకు రావే. నువ్వు అడుగు వేయుదువు గాక, చెయ్యి ముందుకు ఇచ్చుదువు గాక, ప్రభు నిన్ను నడిపించును గాక.
ఈ ప్రతికూల పరిస్థితుల్లో ఎటువంటి సేవ చేస్తే దేవుడు ఇష్టపడతాడు? ఎటువంటి సేవ చేస్తే ప్రభు మన పరిచర్యను అంగీకరిస్తారు? ఒక నాలుగు మాటలు చెప్పి నా మాటలు ముగిస్తాను. ఈ కన్నడ ప్రాంతంలో మరి ఈ విధంగా ప్రభు పరిచర్య చేసే భాగ్యాన్ని దేవుడు మాకు ఇచ్చినందుకు చాలా సంతోషిస్తూ ఉన్నాం. ప్రతికూల పరిస్థితుల మధ్య ప్రభు పరిచర్య ఎలా చేయాలి? మనం ఎలా చేయాలి? ఎలా చేస్తే దేవుడు మన పరిచర్యను అంగీకరిస్తాడు? మొట్టమొదటిది, దేవునికి ఇష్టపూర్వకమైన సేవ చేయాలి. మీ నోటితో ఒక్కసారి చెప్పండి అన్నమాట. ఏ సేవ చేయాలి మనం? దేవునికి ఇష్టపూర్వకమైన సేవ చేయాలి. బలవంతంతో చేయొద్దు సేవ, కష్టంతో చేయొద్దు సేవ. దేవునికి చేసినట్లు, మనుషులు కాదు మనం సేవ చేస్తుంది. ఎవరికి సేవ చేస్తున్నాం? దేవునికి చేస్తున్నట్లు గ్రహించి ఆలోచించి ఇష్టపూర్వకంగా సేవ చేయాలి. ఎవరైనా మిమ్మల్ని సేవలోకి నడిపించారా? బలవంతంగా నెట్టారా? మీరే వచ్చారా? ప్రభు దర్శనం ఇచ్చుంటాడు, ప్రభు వాక్యం ద్వారా మాట్లాడుంటాడు, కళ ద్వారా మాట్లాడుంటాడు, మరొక విధంగా దేవుడు మిమ్మల్ని ఆ పిలుచుంటాడు. ఆ పిలుపుని బట్టి మీరు సేవలోకి వచ్చారు. అంతేగాని ఎవరైనా బలవంతం పెడితే మీరు ఎవరు రాలేదు. కనుక ఎలా చేయాలి సేవ? ఇష్టపూర్వకంగా చేయాలి. ఏ పనైనా మనం ఇష్టపూర్వకంగా చేస్తే ఆ పని ఆ పనిలో సంతోషాన్ని అనుభవిస్తాం. ఇష్టపూర్వకంగా ఏ పనైనా మనం చేస్తే దానిలో ఫలాన్ని మనం ఫలాన్ని మనం అనుభవిస్తాం. కనుక ఇటువంటి దినాల్లో ప్రభు పరిచర్యలో మనందరం ఎలా ఉండాలంటే, ఎలా సేవ చేయాలంటే ఇష్టపూర్వకమైన సేవ చేయాలి. నెంబర్ టూ, ఎటువంటి సేవ చేయాలి అంటే దేవుడు మెచ్చుకునేటట్లు చేయాలి సేవ. చెప్పండి, ఎట్లా ఎట్లా చేయాలి? దేవుడు మెచ్చుకునేటట్లు చేయాలి, నొచ్చుకునేటట్లు చేయకూడదు. ఈరోజు ప్రభు కొంతమంది సేవను చూసి, కొంతమంది పరిచర్యను చూసి, వారి సేవా విధానాన్ని ప్రభు చూసి ఆయన హృదయంలో ఏమవుతున్నాడు? నొచ్చుకుంటున్నాడు, బాధపడుతున్నాడు. ఇదిగో ఈరోజు పట్టభద్రులు అవుతున్నటువంటి మీరు, అభిషేకించబడుతున్నటువంటి మీరు, ప్రభువు మెచ్చుకునే సేవ ప్రభు వచ్చేంత వరకు మీరు చేయదురుగాక. అప్పుడు వరకు మీరు మెచ్చుకునే సేవ చేయండి. మనుషులు మెప్పు కొరకు ఎప్పుడు సేవ చేయొద్దు. మనం మనుషులు ఈరోజు మెప్పుకుంటారు, మెచ్చుకుంటారు, మరలా వాళ్ళే మళ్ళీ ఏం చేస్తారు?
కించపరుస్తారు. ఈరోజు మనల్ని పైకెత్తుతారు, రేపు ఏం చేస్తారు వాళ్ళు? కింద పడేస్తారు. కనుక మనుషులు మెచ్చుకునేటట్లు సేవ చేయొద్దు, దేవుడు మెచ్చుకునేటట్లు సేవ చేయండి. ఈ రోజుల్లో దేవుడు మెచ్చుకునే సేవలో కష్టం ఉంటుంది, అవమానాలు ఉంటాయి, నిందలుంటాయి, తిండి లేని పరిస్థితులు అనుభవించాలి, సరైన వస్త్రాలు ఉండకపోవచ్చు, ఆర్థిక పరిస్థితులు చాలా కఠినతరంగా ఉండొచ్చు. అయినా కూడా ప్రభు కొరకు మీరు సేవ చేస్తే నిజంగా ప్రభు మీ సేవను మెచ్చుకొని మిమ్మల్ని రాబోయే దినాల్లో ఖచ్చితంగా గొప్పవారిగా ఘనపరుస్తాడు ఆయన. ఇది రెండవ మాట. ఇటువంటి దినాల్లో ప్రభు కొరకు ఎటువంటి పరిచర్య, ఎటువంటి సేవను మనం చేయాలి అంటే, మూడు, ప్రభువు ఆ, దేవుడు సంతోషించేటట్లు మనం సంతోషించే సేవ చేయాలి. ఒకటి ఒకటి ఇష్టపూర్వకమైన సేవ, రెండు మెచ్చుకునే సేవ, మూడు ఎవరు సంతోషించే సేవ? దేవుడు సంతోషించాలి మన సేవను చూసి. దేవుడు దుఃఖపడకూడదు మన సేవను చూసి. దేవుడు సంతోషించాలి. యేసు ప్రభుని గురించి తండ్రి ఒక మాట అన్నాడు, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను. యేసు ప్రభు ఎటువంటి సేవ చేశాడంటే దేవుడు సంతోషించే సేవ చేశాడు. నువ్వు కూడా ఈ దినాల్లో ఈ అభిషేకాన్ని నువ్వు పొందుకొని ఈ భయంకరమైన పరిస్థితుల మధ్య దేవుడు సంతోషించే సేవ నువ్వు చేయుదువుగాక. దేవుడు సంతోషించాలి మన సేవను చూసి. ఇక నాలుగవ మాట చెప్పి ముగిస్తాను. దేవుని దృష్టిలో ఎటువంటి సేవ దేవునికి ప్రీతికరమైనది, ఇష్టమైనదంటే, నాలుగవది జనుల ఆకలి తీర్చే సేవ మనం చేయాలి. Wonderful what it is. జనుల ఆకలి తీర్చాలి మనం. మీ మీ సంఘాలలో ఏ ప్రజలు ఏ ఆకలితో ఉన్నారు నాకు తెలియదు. I don't know what kind of people you are having in your church, what kind of hungry they are having, I do not know, but you know. నీకు తెలుసు ప్రజలు ఏ ఆకలితో ఉన్నారో వారి ఆకలిని నువ్వేం చేయాలి? తీర్చే సేవ. యేసు ప్రభు భూమి మీద ఉన్నప్పుడు జనుల ఆకలి ఆయన తీర్చాడు. తీర్చాడు, తీర్చలేదా? తీర్చాడు. అటువంటి సేవ మనం చేయాల. ఒకవేళ రకరకాలైన ప్రజలు నీ దగ్గరికి వస్తారు, ఆ ప్రజలు వివిధ రకాలైనటువంటి ఆకలితో దప్పికతో ఉంటారు. వారి ఆకలిని తీర్చే సేవ నువ్వు చేస్తే వారు స్వస్థత పొందుకుంటారు, ఆరోగ్యం పొందుకుంటారు, నెమ్మది పొందుకుంటారు, విడుదల పొందుకుంటారు, సంతోషం పొందుకుంటారు. దానిని బట్టి ప్రభుని మహిమపరుస్తారు.
దేవుడు ఇష్టపడే సేవ నీ నుండి కోరుతున్నాడు. అమ్మా బాబు, మీ నుండి కోరుతున్నాడు. రెండు, దేవుడు మెచ్చుకునే సేవ ఈరోజు దేవుడు మీ నుండి కోరుతున్నాడు. మూడు, దేవుడు దేవుడే సంతోషించే సేవ మీ నుంచి కోరుతున్నాడు. చివరిది, జనుల ఆకలి తీర్చే సేవ మీ నుంచి కోరుతున్నాడు. అటువంటి సేవ ఈ రోజు నుండి మీరు మీ మీ ప్రాంతాలలో, మీ మీ సంఘాలలో చేయాలని దైవజనుడిగా మనసారా కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు తన పరిశుద్ధ వాక్యం మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేస్తాను. పరిశుద్ధమైన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, మీకు వందనాలు. ఈరోజు మీరు ఇచ్చిన ఈ మాటలను బట్టి వందనాలు. జనుల ఆకలి తీర్చే సేవ అయ్యా, మిమ్మల్ని సంతోష పెట్టే సేవ, మీరు మెచ్చుకునే సేవ, మీరు ఇష్టపడే సేవ మేము చేయనట్లు మీ కృప మా అందరికీ సమృద్ధిగా దయచేయండి. ఈరోజు పట్టభద్రులవుతూ గ్రాడ్యుయేషన్ పొందుతున్న ఈ బిడ్డలందరినీ మీరు దీవించండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఆమేన్.